చింత చచ్చింది, ఇంకా పులుపు చావాలి కదరా. నేను ఒక ఆయన చూశాను, మంచంలో ఉన్నాడు, కాలు చెయ్యి బెండై, ఆ పక్క కర్ర ఉంది, ఈ చెయ్యి ఇట్లా పోయింది, ఆ కాలు అట్టు పోయింది. భార్య ఏదో చెబుతుంది, చెబితే ఈ చెయ్యి ఇట్ట పెట్టుకుని నా కాలు అట్టు పెట్టుకుని అని కర్ర తీశాడు, ఆంచును లాగాడు. ఊరే ఆ మిడివేళ వల్లే కదా గతి పట్టింది నీకు. ఒక చేతితో కర్రలాగి కొట్టబోతున్నావు ఆమెని, నీకన్నీ ఆమె చెయ్యాలా, ఆమె ఎత్తిపోయాలా, సమస్తం నీకు కార్యక్రమాలు అన్నీ చేయాలా, పొలానికి పోయి చాకిరీ చేసుకొచ్చి నువ్వు వేబే అంటే నువ్వు అంత అన్నం పెట్టాలా, నీకు అన్నీ చేయాలా. అంత చేసేదాన్ని ఏదో ఒక మాట చెప్పిందాన్ని కర్రలాగుతున్నావు అండి. మిడిమేళం, ఏ మిడిమేళం అది? అన్ని మన స్వాధీనంలో లేవమ్మా. కొన్నిసార్లు పరీక్షలను బట్టి కొన్ని సమస్యలు వస్తాయి, భక్తులకు కూడా వస్తాయి. కొన్నిసార్లు నడమంత్రాన్ని బట్టి వస్తాయి.